బయలుదేరుతున్నా రేపు నైట్ బయలుదేరుతున్నా. ఓ, నేను బయలుదేరుతున్నా రేపు బయలుదేరుతాను. ఆ, నేను బయలుదేరుతున్నా రేపు నైట్ బయలుదేరుతున్నా. ఏది? పార్సల్ పార్సల్.
మోహిత్ నామినేషన్ వేసిన రోజు నేను ఒకే ఒక్క రోజు ఉండరు మోహిత్ ఉండరు నేను ఒకే ఒక్క రోజు మొత్తం ఎన్నికలు రెండు సంవత్సరాల్లో మోహిత్ కోసం వెళ్ళింది ఒక నామినేషన్ రోజు తప్ప ఏ ఒక్క రోజు నేను ఒక ఊరు కూడా పోలా, ప్రచారం పోలా, ఒక ఇంటికి పోయి ఓటు కూడా అడగల. వాడిస్తే వాడే కష్టపడాలా, వాడే ప్రజలు నమ్ముకొని సంపాదించుకొని గెలుచుకోవాలనుకున్నా తండ్రిగా ఒక నామినేషన్ రోజే నేను పోయినా. కానీ ఆ రోజు నేను క్యాబినెట్ హోదాలో ఉన్నాను. ఆ రోజు నా నాకు ఒక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేరు అక్కడ. నామినేషన్ నేను బయటికి పోతున్నా. నామినేషన్ ఎంత ఒకటి ఒంటి గంట ఒక గంట రెండు నిమిషాలు పోయినా ఒక గంట పన్నెండు నిమిషాలు బయటకు వచ్చా. పదిహేను నిమిషాల లోపల ఇచ్చేసి వచ్చేసాను అంతే. నాకు ఏం జరిగింది బయట తెలియదు. బయట కారు ఎక్కి వెళ్ళిపోతా అంటే ఆ రోజు నా మీద దాడి చేశారు. ఒకటే అడుగుతున్నా, నా మీద ఎలా దాడి చేశారు? రాళ్ళతో కొట్టారు, కర్రలతో కొట్టారు. నాకు రికార్డు అవసరం లేదు. కర్రలతో కొట్టారు, నా కారు మీద దాడి చేస్తూనే ఉన్నారు. ఆ రోజు నేను ఒకటే డ్రైవర్కి చెప్పా, అరే నువ్వు కానీ ఆపావంటే కాదు, నేను దిగాల, నేను దిగితే నా మీద రాయబడినా కర్రతో కొట్టినా నాకు ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్స్ ఉన్నారు, ఈ గన్మెన్ ఫైర్ చేస్తే అమాయకులు ఇబ్బంది పడతారు, నాకు అవమానం అనిపించింది. కొట్టి నన్ను కొట్టినా కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా మనం వెళ్ళిపోదామని చెప్పి ఇంటి దాకా ఆపుకుంటూ వచ్చేసాను. కారు కొట్టు కొట్టారు, దేవుడు ఉన్నారు లేనేసి. సో నా మీద ఎలా చేస్తారు చూడండి, పెట్టాను ఫోన్ పెట్టాను, నాకు ఏం సంబంధం లేదు, జస్ట్ నామినేషన్ పోతున్నాను దారిలో ఒక వైఎస్ఆర్సీపీ జెండా చూపించింది. నేను పోనివని చెప్పాను డ్రైవర్, ఆపొద్దని చెప్పిన. రాళ్ళతో నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా ఎలా కొట్టారు చూడండి రాళ్ళతో.
నేను వదులుతూనే వదలు, తరుముకొని వస్తూనే ఉన్నారు కొట్టాలని. దాడి చేస్తూనే ఉన్నారు నా పైన, కారు కారు పోతాను. పోలీసులు అడ్డుకుంటూ ఉన్నా ఆపరు ఆగరు. నేను పోతా ఉన్నా రాళ్ళు వేస్తూనే ఉన్నారు, నా కాళ్ళ పైన రాళ్ళు వేస్తూనే ఉన్నారు, కర్రలతో కుట్టు చివరిలో కొడుతూనే ఉన్నారు. నెక్స్ట్ నెక్స్ట్ రామా ఇక పట్టుకుని ఆపరు చూడు పోలీసు వాళ్ళు. వాళ్ళు పట్టుకుంటే తప్ప ఆగరా పోలీసులు వచ్చి. ఇది ఒకటి జరిగింది కదా, ఇది ఆప సార్. అంటే నా మీద దాడి జరిగినా నేను క్యాబినెట్ హోదాలో ఉన్నాను, నేను ఎన్నికలు ఎక్కడ రాలేదు, ఎవరు నాకు మాట అనలేదు, బయట నాకు సంబంధం లేదు, ఒకరి మీద నేను చిన్న కామెంట్ కూడా చేయలేదు. నా కొడుకు నామినేషన్కి వచ్చి నేను కారులో వెళ్ళిపోతుంటే తాగేసి చిత్తూరు నుంచి వచ్చి తిరుపతి ఎక్కడ రకరకాల వాళ్ళు వచ్చి నేను మీరే నా ప్లేస్లో ఉండి కారులో కూర్చొని అంటే మీరు కారు దిగుంటారా చెప్పి, మీరు కారు దిగుంటే ఆవేశంతో దిగుంటే ఏమై ఉంటుంది, నిష్కారణంగా కొట్టారు, పార్టీ జెండాలతో కొట్టారు, రాళ్ళతో కొట్టారు, రకరకాల దాడి చేస్తున్నారు. అయినా మా డ్రైవర్ చెప్పారు, ఒరే నేను కానీ దిగితే వాళ్ళు ఎవరేంటి తెలియకుండా రాళ్ళు పడతాయి పైన, ఒకసారి రాళ్ళు నా పైన పడితే, కర్ర నా పైన పడితే నాకు ఫోర్ ప్లస్ గన్మెన్స్ హైయెస్ట్ భద్రతలో నేను ఉండా, వాళ్ళు ఫైర్ చేస్తే సామాన్య బలైపోతారు, వద్దు మన గొడవలు, దేవుడు ఉన్నాడు, భగవంతుడు చూసుకుంటాడు, ఇంటిదా కాకపోతాడు కారు అని చెప్పి వెళ్ళిపోయాడు. అయిపోయింది కదా. కానీ తర్వాత ఏమైంది, నేను ఒక్క నరసీల ఒక జైలు పంపలా, అని వదిలిపెట్టేసాను. వాళ్ళు దేవుడు అంటే సామాన్లు పోతే భగవంతుడు లేడు. తర్వాత కూచువారిపల్లికి వచ్చారు, కూచువారిపల్లి పెట్టినా, కూచువారిపల్లి పెట్టు, అది ఉంది, అది కూచువారిపల్లి ఉంది కదా, ఇదే పెట్టు, అది కొంత పెట్టేది.
ఇది కూచారుపల్లిలో కూచారుపల్లిలో మా ఇక్కడి నుంచి ఆత్మ. ఏ నియోజకవర్గంలో అయినా ఏ పంచాయతీలో చిన్న చిన్న గొడవలు జరుగుతాయి, పంచాయతీలు కొట్టుకుంటారు. అప్పుడు దాకా జరిగింది. తను వచ్చిన తర్వాత పెట్టినాను, నాని వచ్చిన జనాలు తీసుకొచ్చాడు, వచ్చాడు, రెండు కార్లు తగలబెట్టారు, ఒక ఇల్లు తగలబెట్టారు. చూడండి, మా మోహిత్ కారు రెండు రెండు కార్లు తగలబెట్టారు. తర్వాత ఒక కారు పగలు కొట్టారు, రెండు కార్లు తగలు కొట్టారు తగలబెట్టారు, ఒక కారు పగలు కొట్టారు, అతను ఇల్లు తగలబెట్టారు. ఇదొకటి కాకుండా మీకు ఈరోజు చెప్తున్నా, వాడు ఇరవై సంవత్సరాల పిల్లాడు ఉన్నాడు, కావలికి రెడ్డి. వాడు ఇరవై సంవత్సరాల పిల్లాడు, మోహిత్ పాటు కారులో పోయాడు. వాడు మా మర్మాంగాలపై తన్నాడు. కానీ నానిగారే నానిగారే కారులో దిగి తన మర్మాంగాలపై తన్నాడు. చిన్న పిల్లాడు తన్ని కింద కూడా అమ్మ నడుస్తుంటే మళ్ళా కొట్టాడు. తన మోహిత్ ఎప్పుడైతే దాడి జరుగుతుందో మోహిత్ని తప్పించారు అక్కడి నుంచి. ఎక్కడి నుంచి ఆ గన్మెన్ ఈశ్వరుడు అనే గన్మెన్ వచ్చి మోహిత్ని తప్పించి ఏదో ప్రెస్ వెహికల్ ఏదో ఒకటి ఉంటే దాన్ని ఎక్కించి కారులో పక్కూరు పంపించారు. పంపిస్తే వాడిని పంపించేటప్పుడు ఈశ్వరుడు అనే గన్మెన్ని తీసుకెళ్ళి ఇంట్లో కట్టేసి కొట్టారు. సరే, దేవుడు ఉన్నాడు, కొట్ట కొట్టారు. వేణుని ఇరవై సంవత్సరాలు ఎక్సర్వీస్ మ్యాన్గా ఉన్నాడు, ఇరవై సంవత్సరాలు ఎక్సర్వీస్ మ్యాన్గా ఉన్నాడు, వచ్చి మోహిత్ గారు పిఆర్ఓగా ఉన్నాడు. అతన్ని తీసుకెళ్ళి చెప్పులతో విపరీతంగా కనీసం కొన్ని ఒక పదిహేను నిమిషాలు చెప్పులతోనే కొట్టారు. అతను చెప్పాడు, నేను ఎక్సర్వీస్ మ్యాన్ అని చెప్పులతో కొడుతూనే ఉన్నాను, కొట్టలేదని చెప్పి వాళ్ళు ప్రమాణం చేయమని చెప్పాను, చెప్పులతో కొట్టలేదు. ఎక్సర్వీస్ మ్యాన్ తీసుకెళ్ళి మోహిత్ ఏ మోహిత్ కారు వెనకాల ఉన్నాడు అంతే. అతను చెప్పు స్వర్ణముఖి రివర్ తీసుకెళ్ళి ఆడగొట్టి కొట్టాలి తీసుకెళ్ళి కొట్టాలని చెప్పులతో కొట్టారు. ఎందుకు కొడుతున్నాడు తెలియదు చెప్పులతో. ఇంకో పిల్లోడు ఉంటే ఆ పిల్లోడు పాస్ పోసారు, ఆ పిల్లోడి పైన పిల్లోడు కొన్ని పాస్ పోసి కొట్టారు. ఏం చెప్పాలి నేను? మీరు చెప్పండి, ఐదు సంవత్సరాలు నేను ఎప్పుడైనా ఒక చిన్న గొడవ చేశానా? ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక కామెంట్ చేశానా? ఒక జోలికి వచ్చానా నేను ఎప్పుడైనా? నా బతికైతే నేను బతుకుంటాను. పాస్ పోసి కొట్టారు, ఒక పాస్ పోసారు. ఒకనేమో మర్మాంగంలో పెట్టి అంటారు, ఒకనేమో ఎక్సర్సైజ్ చెప్పులతో కొడతారు, గన్మెన్ ఏమో తీసుకెళ్ళి కట్టేసి కొడతారు. ఏం మాట్లాడాలి మనము? అయిపోయింది అయిపోయింది. అయినా కూడా ఒక నరసీల వదిలేసి పట్టించుకోవాలి. దేవుడు ఉన్నాడులే, కర్మలు పోతాను వదిలేమని చెప్పారు. తర్వాత ఏమైంది? ఇల్లు తగలు పెట్టారు, పోతే పోయింది. తర్వాత రామ ఇంకో ఇంకో దానికి రా, ఇది మనం చూద్దాం. వాళ్ళ గొడవకి రా. ఇది బాను, ఇది ఇది గొడవ అన్నారు. ఇది మీరు చూడాలి జాగ్రత్త, స్లో చేయమని ఆఫ్ చేయి. ఈ పక్క నడిచి వస్తున్నాడు చూసారా? మీరు చూడండి ఒకసారి. ఆ పక్క కారు ఇంకా డబుల్ సిక్స్ డబుల్ ఎయిట్ పక్కన నడిచి వస్తున్నాడు చూడండి, మనసు గుర్తుందా? ఆ పిల్లాడు బాను, నాని కారులో ఉన్నాడు. ఆ పిల్లాడు పక్కన కారు వెనకాల నడిచి వస్తున్నాడు. ఇది సీసీటీవీ రికార్డ్ అయింది. అంటే నాని కారులో ఉన్నప్పుడు ఆ బాను కొట్టాలంటే ఎవరిని కొట్టాలి? నానిని కొట్టాలి. పోయి నడుచుకుంటూ వస్తున్నాడు పక్కనే. అది కూడా చెప్తున్నా, పెట్టినా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు పక్కకి.
ఇప్పుడు నాని దిగాడు. నాని దిగితే కారును కొట్టాడు, పరిగెత్తి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన వెళ్ళిపోయిన బాను వాళ్ళు పట్టుకొచ్చారు వెనక్కి, గన్మెన్ మీద పట్టుకొచ్చాడు. చూడండి మీరు, చూడు అదే బాను, వాడు వెళ్ళిపోయిన బాను వాళ్ళు పట్టుకొచ్చారు గుట్టు ముసుకేసి. ఆ దాంట్లో అతను తగిలిందే తప్ప చూడు బాను చూడు, నాని కారులో లేడు. చూడండి కావాలి, నాని నాని గారు కారులో లేడు, తప్పించుకునే క్రమంలో తగిలింది బాను చూడు. మళ్ళీ కారులో కొడతాడు తప్ప నాని జోలికి పోలా. చూడు అతని ఉద్దేశము అక్కడ కారు తగలబెట్టారు కాబట్టి ఈ కారును కొట్టాలనే ఉద్దేశం తప్ప నానిని కొట్టాలని లేదు, నాని గారిని కొట్టాలని లేదు. చూడు అది కొట్టాడు, పారిపోయి ఈ కారులో నాని ఉన్నాడు, ఈ కారు గుర్తు వెళ్ళిపోయినాడు నాని నాని గారు. ఎందుకు చెప్తున్నానంటే రెండు పాయింట్లు ఉన్నాయి అక్కడ. అతను నిజంగా దాడి చేయాలనుకో నాని ముందు నుంచే వచ్చాడు, నాని కారు మీద దాడి చేయాలి, వెళ్ళిపోయినాడు, నడుచుకుంటూ వస్తున్నాడు, వెళ్ళిపోయినాడు. అతను నీళ్ళు పట్టుకొచ్చారు అక్కడి నుంచి, పట్టుకు తప్పించుకునే క్రమంలో జరిగింది. నాని నడిచిపోతున్నాడు. ఈ పిల్లాడు చూడు, నాని దిగుతాను పరిగెత్తి వెనక్కి వెళ్ళిపోయినాడు. నాని గారు వెళ్ళిపోయిన మన కారును కొట్టాడు. అంటే వీళ్ళ ఉద్దేశము కారు మీద దాడి చేయాలని తప్ప వ్యక్తి మీద దాడి చేయాలని కాదు. అది కూడా తప్పు, దానిని సమర్థించడం లేదు, అది కూడా తప్పు. దానికోసం జైల్లో పోయారు, శిక్ష అనుభవిస్తున్నారు, వారు తప్పదు ఇంకా, అది కూడా తప్పు. నాన్నగారిని కొట్టాలనుకుంటే చూడు వాళ్ళు పట్టుకొచ్చారు, గన్మెన్ పట్టుకొచ్చాడు నానిని, ఆ బాణంలో వాడిని వెళ్ళిపోయినాడు పట్టుకొచ్చాడు. ఇది ఇది ఒకటి ఆపినాను, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత తర్వాత ఏం చెప్పారు నాని, నాకు దాడి జరిగిపోయింది, నాకు బాగా దెబ్బలు తగిలినాయి, ఆసుపత్రి పాలయ్యాను, నాన్నగారు చాలా చెప్పారు. మీకు వాస్తవానికి జడ్జిమెంట్ ఏమైనా కానీ లేదు. ఇప్పుడు అతను విమర్శించాలనో తప్పు పట్టాలనో నా ఉద్దేశం కూడా కాదు, కానీ వాస్తవాలను చెప్పకపోతే ఈ ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు తను చూడండి, తను పెట్టుమా, ఇది జరిగింది కదా. ఇది జరిగిన తర్వాత అంతా వెళ్ళిపోయారు. నాని వేరే కారులో ముందుకు వచ్చేసాడు. పిల్లలు రాళ్ళు తీసి కారులో వేస్తున్నారు చూడు, నాని చెప్తున్నాడు రాళ్ళు కారులో వేయమని. ఇది వెరీ యాక్టివ్, మీరు గమనించండి. అతను వీల్ చైర్ ఎక్కాడు, లేకపోతే చర్చ మీద అనుకున్నాడు. అతను యాక్టివ్గా ఉండాలో కూడా చూడండి, జాగ్రత్తగా గమనించండి, అతను ఎంత యాక్టివ్గా ఉన్నాడు ఒకసారి మీరు గమనించండి, వాస్తవాలు గమనించండి. చూడండి బాగా నడుస్తున్నాడా? జరిగిన తర్వాత అక్కడికి వెళ్ళాడు లోపలికి, ఊరికే ఫోన్లు చేస్తున్నాడు, ఎందుకంటే వాళ్ళ భార్య వచ్చింది, అట్లా చూస్తున్నాడు, ఎంత యాక్టివ్, ఇది వెరీ యాక్టివ్. చూడండి నడుచుకుంటూ పోతున్నాడా ఫోన్ చేసుకుంటూ. నిజంగా తను దెబ్బలు తగిలింటే, చేతులు పడిపోయింటే, కాలు ఇబ్బంది వచ్చిందంటే తను అలా నడవగలుగుతాడు చూడండి. మీరు అట్లా చూడండి సరే ఏం చేసావు, నీకు ఎందుకు పెట్టు వాడికి కళ్యాణ్కి వాళ్ళకి ఇచ్చే మూజు చూడండి, నడుచుకుంటూ ముందు పోతున్నాడు కదా, అదే నడకొస్తాడు చూడండి. మళ్ళీ ఎంత యాక్టివ్గా ఉన్నాడు చూడండి. చూడు యాక్టివ్గా నడుచుకుంటూ వస్తున్నాడు ముందర, అటు చూడండి నడుచుకుంటూ పోతున్నాడా. తర్వాత అట్టే చూడండి, మీరు సౌండ్ పెట్టుకో, సౌండ్. అతను ఎంత యాక్టివ్గా ఉన్నాడు చూడండి. అతని దెబ్బలు కానీ కట్ట నలగడం కానీ గాయం ఉంటే చూపించండి మీరు. అతను యాక్టివ్గా ఉన్నాడా లేడా? ఎంత ఫుల్ కొడుతున్నాడు, కూర్చుంటున్నాడు, ఒక చేతిలో వాటర్ వాటర్ పెట్టుకున్నాడు, ఒక చేతిలో ఫోన్ పెట్టుకున్నాడు, కొడుతున్నాడు. అంత ఇది ఇది బాబునా కదా. ఆ తర్వాత కరెక్ట్ ఇది అయిపోయిందా? కరెక్ట్ రెండు గంటల తర్వాత చూడండి అతను వచ్చి నడిచి ఆ నటన ఏమంటారు చెప్పండి మీరు. మీరే చూడండి, మీరే చూడండి. వీల్ చైర్లో కూర్చోవడం ఏందో, ఎత్తుకు రావడం ఏందో, తోసుకొని రావడం ఏందో మీరే చూడండి. మీరే నేను ఓపెన్ మీకు తెలియాలి కూడా. చూడండి ఆడ ఏం జరిగిందరా చూడండి, చూడండి అటు చూడండి. మాస్కులు పెట్టుకోవడం ఏందో, వెంటిలేటర్ పెట్టుకోవడం ఏందో మీరు గమనించండి ఒకసారి. వెంటిలేటర్ పెట్టుకోవడం ఏందో, మాస్కులు పెట్టుకోవడం ఏందో, దాని ముందు ఒకసారి ఇది ప్లే చేయమ్మా. వెనక్కిరా, అదే ఈ పక్కన రా, అదే పెట్టు. కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా, ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ చేయి. అవి వదిలే. చూడు యాక్టివ్గా లేడా? యాక్టివ్గా మళ్ళీ ఒక గంట తర్వాత ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? అందువల్ల ఎవరు పోయారు? ఇంటికి వెళ్ళారు, డ్రెస్ మార్చుకున్నాడు, కట్లు కట్టుకున్నాడు, వీల్ చైర్ ఎక్కడ హాస్పిటల్కి వచ్చాడు. ఎవరు చెప్పాలి వాస్తవాలు? మీరే చూడండి, అటు చూడండి అట్లా తను యాక్టివ్ ఉండి మీరు చెప్పండి. మీరు జడ్జిమెంట్ ఇస్తారు పెద్దవాళ్ళు కదా, పాత్రికేయులు కదా. చూడండి అంత యాక్టివ్ మరి ఈ పరిస్థితికి ఎందుకు వచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? డ్రెస్ మారింది, వీల్ చైర్ వచ్చింది, మమ్మల్ని దోసగా నిలబెడుతున్నారు. అదే నేను ఒకటి అడుగుతున్నా, మీ ద్వారా అడుగుతున్నా, నా మీద కారుతో కారు మీద రాళ్ళు దాడి చేశాను, కర్రలతో కొట్టినప్పుడు అంతకుముందు ఏ సంఘటన జరగదు. కానీ దాని ముందు రోజు కార్లు కాల్చారు, ఇల్లు కాల్చారు, విపరీతంగా పాస్ పోసి కొట్టారు, కట్టేసి కొట్టారు, చెప్పులతో కొట్టారు. నా నేను నా మీద ఏ సంఘటన లేదు, అయినా నా మీద కారుతో నా మీద దాడి చేసినప్పుడు నేనేం చేశాను? ఇంటికి వెళ్ళిపోయినా గమ్మునే, దేవుడు ఉన్నాడు నేను, నువ్వు గమ్మున ఇంటికి వెళ్ళిపోయి, నువ్వు గమ్మున ముందుకు వెళ్ళి ఉంటే, నువ్వు నువ్వు కార్లు దిక్కున్నావు అంటే, నీ గన్మెన్ దిక్కున్నావు అంటే నీ సమయం ఇష్యూనే లేదు కదా. ఒక వంద మీటర్లు ముందుకు వెళ్ళి ఉంటే బార్డర్ సెక్యూరిటీ పోస్ట్ అందరూ పోలీసులు తానే ఉన్నారు. వంద మీటర్లు ముందుకు వెళ్ళంటే గొడవే లేదు కదా. నేను వెళ్ళి నా ముందు మీరు దాడి చేసి వెళ్ళిపోయాను కదా, నువ్వు అలా వెళ్ళిపోయింది ఎవరు వస్తారో నిన్ను? ఏ దిగావు, వెళ్ళిపోయి నువ్వు మానవుని పట్టుకొచ్చారు, మళ్ళీ వాడిని కొట్టారు, వాడు వాడు బయటకి జరుగుతుంది కదా. వాడు చేసిన తప్పే, కారు మీద దాడి చేయాలనుకోవడం కూడా నువ్వు చేసిన తప్పే, అది కూడా నాకు ఇష్టం లేదు, నా సంస్కృతి అది కాదు. కానీ మీరేం చేశారు? వాడిని పట్టుకొచ్చారు, మీ గన్మెన్ తీసుకొచ్చారు, గన్మెన్ కాలు కడితే సరిపోరా? అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిపోయింది ప్రపంచంలో జరిగిపోతుంది, పైన పైన ఫైర్ చేయాలి, బయట మనుషులు కాల్చొచ్చా? ఇప్పుడు మీరు విన్నారు ఎప్పుడైనా? ఇప్పుడు ఆ పిల్లడు కాళ్ళు బుల్లెట్ ఎక్కింది, ఇంకోటి ఇంకో పిల్లడు కాళ్ళు బుల్లెట్ ఎక్కింది, ఇద్దరికి ఎక్కినాయి. ఆ పిల్లడు కాళ్ళు బుల్లెట్ తీస్తే వాడు చచ్చిపోతారంటారు. వాడిని ఏదో కాపాడుకుంటే చెన్నై అపోలోలో పెట్టున్నాం. ఆ పాపం ఏ సంబంధం లేకుండా గన్మెన్ కాలు ఫైర్ చేయాలి, గాల్లో కలపాల, కంట్రోల్ రాకుండా మనిషి మీద కాల్చారు తప్ప అంటే గన్మెన్ కాల్చాడా నాని గారు కాల్చాడా నాకు అర్థం కాలేదు. డైరెక్ట్ మనిషి మీద కాల్చాడు. సరే పోతే పోయింది. నేను నేను నా ముందు జరిగినప్పుడు నేను వెళ్ళిపోయాను కదా, నువ్వు కరెక్ట్ వంద మీటర్ ముందుకు వెళ్ళిన గొడవ లేదు కదా, నువ్వు ఎన్ని దిగాల్సి వచ్చింది? ఎస్పీ గారు ఫోన్ చేసి చెప్పారు, మీరు ఎస్పీ గారు పాత ఎస్పీ గారు అడిగారు, వద్దు మీ భార్య ఎట్లాగో స్క్రూటినీ పోతుంది జనరల్ ఏజెంట్, ఒక ఈరోజు ఒక్కరోజు నువ్వు బయటకు వెళ్ళొద్దని చెప్పన్నారు. తను కావాలని ఎస్పీ గారు అడగండి కావాలంటే మీరు నేను ఏం చెప్పాలి, నాకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఎలా నేను ఐదు సంవత్సరాలు ఎప్పుడు మీతో నువ్వు మంచి గురించి కామెంట్ చేయలే, ఇప్పుడు మంచి గురించి తప్పుగా మాట్లాడలే. మీరు ఎందుకు చెప్పాల్సి వస్తుంది? రోజుకొకరు పరామర్శిస్తున్నారు, రోజుకి జరిగిపోయింది అంటున్నారు, రోజుకేదో నాని మీద దాడి చేసి మిమ్మల్ని విలన్లు చేస్తున్నారు. నేను నిజంగా విలన్లు అయితే ఆ మనస్తత్వం మాకుంటే ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా కూడా మేము ఒక కామెంట్ చేసావా చెప్పండి మీరు. కానీ ఇది మీరు ఆలోచించండి, ఇది డ్రామా కాదా, ఇది నటన కాదా? షర్ట్ మారింది, వీల్ చైర్ వచ్చి, బట్టలు మారాయి, కట్లు వచ్చాయి, కాళ్ళు కట్లు వచ్చాయి. నువ్వు అదే నువ్వు బాగా నడుస్తున్నావు, మళ్ళీ ఒక్కసారి నాకు ధీమా, నీకు నిజంగా చాలా సీరియస్గా ఆలోచించండి. అది నడిచే చూపించమ్మా, నడిచే చూపించు, ఈ పక్క వదిలు, అదే పెట్టు, అదే చూపించు, అదే పెట్టు, కొంచెం ముందుకు పెట్టు.
అటు చూడు బాగా నడుస్తున్నాడు ముందర, అటు చూడండి నడిచిపోతున్నాడా, అట్లా చూడండి మీరు, ఇదిగో బాగా నడుస్తున్నాడా. గొడవ జరిగిన తర్వాత మీరు చూసారు కదా. మళ్ళీ ఈ వైద్యాలు ఎందుకు వచ్చింది, ఈ కట్లు ఎందుకు వచ్చినాయి, హాస్పిటల్ వెంటిలేటర్స్ ఎందుకు వచ్చినాయి? నీకు అంత జరుగుంటే నీ చట్టం ఎందుకు చట్టం రక్తం మరుగుతుందా? నాకు అర్థం కాదు ఏం చెప్పాలి. సరే ఈయన ఈయన ఈ టైపు వాళ్ళ వైపు మీరు వచ్చారు చూడండి. ఒకటైతే మేము సమాధానం చెప్పచ్చు. ఆమె పెట్టమ్మా ముందు రోజు అది పెట్టమ్మా, ముందు రోజు పద్దెనిమిదో తారీఖు ఎలక్షన్ రోజు ఉండరా, మొత్తం మొత్తం పెట్టు ఉండరా చూడు. ఆ చూడు పద్దెనిమిదో తారీఖు ఎలక్షన్ జరిగేది, కర్ర పెట్టుకుని నడుస్తుంది. చూడు చూడండి పెట్టుమా, కర్ర పెట్టుకుని నడుస్తుంది చూపించమా. అయిపోయి పద్నాలుగో తారీఖు చూడండి మహిళ ఆమె దిగి వస్తుంది చూడండి, అట్లా చూడండి, అట్లా అట్లా మీరు గమనించండి. పద్దెనిమిది కర్ర పెట్టుకుని నడుస్తుంది, పద్నాలుగు ఎంత యాక్టివ్గా ఉందో చూడండి, యాక్టివ్గా నడుస్తుందా. మళ్ళీ పదహైదు తేదీ చూడండి, మళ్ళీ కర్ర పెట్టుకుని ధర్నా చేస్తాం. మళ్ళీ మరుసటి రోజు చూడండి, అటు చూడండి ధర్నా అక్కడ కర్ర పెట్టుకొని చూడండి, వీల్ చైర్లో వస్తే కర్ర పెట్టుకుని ధర్నా చేస్తాం. పద్దెనిమిదో తేదీ కర్ర పెట్టుకుని నడిచారు, పద్నాలుగు అయితే యాక్టివ్గా ఉంది, పదిహేను మళ్ళీ కర్ర పెట్టుకున్నాం. మేము ఏం మాట్లాడాలా, ఏం చేయాలా? నాకు మీరే జడ్జ్ చేయండి, మీకు తెలియాలని చెప్తున్నా. తర్వాత తర్వాత ఇది జరిగేది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేశారు వీళ్ళు, నీకేం తగల్లా, వాళ్ళ ఉద్దేశం పోతారనే ఉద్దేశం, అది కూడా తప్పే. వాళ్ళు తప్పు చేశారు, జైలుకి పోయారు, త్రీ not seven పెట్టుకున్నారు, జైలు శిక్ష అనుభవిస్తున్నారు. వాళ్ళు తర్వాత మీరేం చేశారు, రెచ్చగొట్టారు. ఎంత రెచ్చగొట్టారు చూపించుకోండి, దాడులు చూపించుకోండి. కొంచెం ముందుకు పండి మా ఎంత ఎంత క్లోజ్ చేయి, ఎంత ఇంకా బాగుంది, ఇంకా బాగా ముందుకు బాగుంది రా, ఏ ఇంకా బాగుంది ఇట్లా ఇంతమంది చూపించారు కదా దాన్ని సార్ వాళ్ళకి. ఇదే వెనక వెనక్కి రామా వదిలు. ఇంతవరకు మీరు చూస్తారు. ఆ తర్వాత తన దాడి జరిగిందని తను రెచ్చగొట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టారు చూడు, ఎంతమందిని కొట్టారు చూడు. వాడి ఇల్లు పాప సర్పంచ్ ఇల్లు, ఏం ఇల్లు మొత్తం క్లోజ్ చేశారు, బంగారం డప్పు అన్నీ కలిపింది ఇంట్లో.
వాడు చూడు, వాడు కొట్టే చూడు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు నెట్ట కొడుతున్నారు చూడండి. ఆ స్కూటర్ దొరికింది, ఎలా కొడుతున్నారు చూడండి. తగలబెట్టారు, స్కూటర్ తగలబెట్టారు. ఆ తట్ల చూడు ఎంతమందిని కొడతారు చూడండి. దొరికి దొరికినంతా కొట్టారు, దారిలో బయట అంతా కొట్టారు. తను చెప్తా కొట్టమని చెప్తా, తను రెచ్చగొడతారు కొట్టమని. అలా తెచ్చాను రామచంద్ర తమ్ముడు, వాళ్ళని కొట్టారు పోయి. ఆ రాడ్లు తీసుకెళ్ళి కొడతారు ఒక్కొక్కరిని. అతను కొట్టారు చూడు రాడ్డు. ఇట్లా చూడండి ఎంతమందిని కొట్టారు. తనే చెప్తాడు చూడు, చూడు పొమ్మంటాడు, దాడులు చేయమంటాడు చూడు. వీళ్ళని వాళ్ళందరూ పోయి దాడులు చేయమంటున్నాడు. రెడ్డానికి తనే దాడులు చేయమంటాడు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు చూడు, ఆ కాలేజ్ ప్రిన్సిపల్స్ ఏం చేసింది, మహిళా ప్రిన్సిపల్స్ ఏం చేసింది చూడు. పోలీసులు దిక్కు మాట ఆడవాళ్ళు వినలేరు ఆ మాట, అన్ని రకాల మాటలు వాళ్ళు పోలీసులు. ఆ సీఎం కొడతాడు చూడు తల మీద రాయితో రాడుతో సీఎం కొడతాడు. అతను అతను లేమని అడుగుతాడు సీఐ, ధర్నా వద్దు లేమని అడుగుతాడు.
చైన్ కొట్టారు, చైన్ చైన్ అడ్డు కొడుతున్నారు చూడండి. ఇది హాస్పిటల్ ఉండి మా ఆపు ఇక్కడ సార్ ఆపు. ఇది ఆ పిల్లోడు బుల్లెట్ కాలుకి ఎక్కిపోయింది, సిమ్స్లో అడ్మిట్ చేశారు ఆ పిల్లోడిని. వీడు ఎవడో పిల్లోడు, మోహన్ అనే పిల్లోడు, వాళ్ళ బంధువు కాలుకి బుల్లెట్ ఎక్కి హాస్పిటల్ పోయినాడు చూద్దాం, జస్ట్ హాస్పిటల్ పోయినాడు చూద్దాం, సిమ్స్లో పోయాడు. సిమ్స్ ఐసీయూ ఎంతమంది సీరియస్ పేషెంట్లు ఉంటారు, ఐసీయూ పేషెంట్ల మీద వాళ్ళ సమక్షం జస్ట్ వాడు పోయింది ఏంది, వాళ్ళ బంధువుల పిల్లలు కాళ్ళు బుల్లెట్ ఎక్కి చూద్దాం, ఎవరైనా పోతారు సిమ్స్ పెట్టుమా హాస్పిటల్ అటు ఇది అయిన తర్వాత ఇది హాస్పిటల్ ఆ పిల్లాడు పిల్లాడు చూడ్డానికి సిమ్స్లో అటు కొడుతున్నారు, వాళ్ళ డాక్టర్లు పట్టుకుంటున్నా కొడుతున్నారు సిమ్స్లో. ఎమర్జెన్సీ ఐసీయూ చూడండి అక్కడ ఆ పిల్లోడు ఒక్కడే, వాడు ఒక్కడే పోయినాడు పాపం, ఒక్కడే ఎంతమంది కొడుతున్నారు చూడు హాస్పిటల్లో. పేషెంట్ పరిస్థితి టీటీడీ సెక్యూరిటీ చెప్పినా ఆపలే, హాస్పిటల్లో పోయి కొట్టారు, లోపలికి వెళ్ళిపోయినాడు, లోపల తలుపు పైన కూడా లోపలికి పోయి కొట్టారు. వాడు ఎవడు సంబంధం పాపం, పేషెంట్ని చూద్దాను పోయినా నేను ఐసీయూలో పోయి కొడతారా? డాక్టర్లు బిక్కు బిక్కుమంటున్నారు లోపల.